హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే పొలతలు కొను వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఏడు మంది అక్కదేవతలు ఉంటారు, కోనేరు ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టం నాకైతే అక్కదేవతలు అంటే. పొలత పొలతల కోనలకైతే ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు వచ్చాను, ఇప్పుడు కూడా వచ్చాను ఫ్రెండ్స్. చూపిస్తా ఉండండి. ఇదైతే గుడి ఇంతకుముందే ఈ మధ్య అయితే కొత్తగా కట్టారు గుడి అయితే.
చూడండి ఫ్రెండ్స్, వీడియో తీస్తుంటే సారి కావు అక్కడికి వచ్చింది, అందుకే దానికి కూడా వీడియో తీసా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కోనేరు ఒకటి ఉంది. ఒకటి కాదు ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి కోనేరులు అయితే. నేను ప్రజెంట్ ఇదైతే చూపిస్తున్నాను, ప్రజెంట్ ఇదైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ కోనేరు. ఇదొక కోనేరు, ఇంకా బావి కోనేరు ఒకటి ఉంది, ఇంకో కోనేరు ఉంది. చాలా కోనేరులు ఉన్నాయి, ఒక ఆరేడు ఉన్నాయి అనుకుంటా, ఇంకా ఎక్కువే ఉన్నాయేమో ఫ్రెండ్స్. నాకైతే నేనైతే ఒక ఆరేడు కోనేరులలో అయితే స్నానం చేస్తాను, చాలా ఇష్టం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కోనేరు కనిపిస్తుంది కదా, ఇది ఒక బావి అనమాట చిన్నది. ఇక్కడైతే స్నానం చేస్తారు చాలా మంది ఫ్రెండ్స్. అలా బకెట్తో నీళ్లు చేదుకొని పోసుకుంటారు. ఇక్కడ దాని ఆనుకొని ఇంకో కోనేరు ఉంది. ఇదైతే ద అక్కడ ఎవరు స్నానం చేయరు ఫ్రెండ్స్, మునగరు. నీళ్ళన్నీ కొంచెం బాగుండవు, అక్కడైతే ఎవరు వెళ్ళరు. దాని ఆనుకొని ఇంకో కోనేరు ఉంది, అదే నీట్గా కనిపిస్తుంది కదా. ఇక్కడైతే చాలా మంది ఇప్పటి వరకు మునిగి ప వెళ్ళారనమాట గుడికి. అక్కడ మాను కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ టెంకాయలు కొడతారు చాలా మంది కూడా. నేను కూడా అక్కడ టెంకాయలు కొట్టాను చాలాసార్లు. అక్కడ కూడా కోనేరులో మునిగి స్నానం చేశాను అనమాట. ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను కాబట్టి ఇలాగే తీస్తున్నాను. వీడియో మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత కోనేరులలో మునిగి మన ఇష్టం ఫ్రెండ్స్, రెండు మూడు కోనేరులుగా మునగచ్చు, లేదంటే ఐదు కోనేరులలో అలా మునగచ్చు అనమాట. ఆరేడు వరకు ఉన్నాయి కోనేరులు. ఇక్కడ ముడుపు కట్టచ్చు ఫ్రెండ్స్, మనకు మనసులో అనుకున్నది అయితే కంపల్సరీ జరుగుతుంది. నేను కూడా ముడుపు కట్టాను, నాకు జరిగింది. మనం కోరుకునే పని మంచిదైతే కంపల్సరీ అక్కదేవతలు అయితే మనకి నెరవేరుస్తారు, నేను నమ్ముతాను. చాలా నిష్ట ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. నా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం నాకు అక్కదేవతలు అంటే. అలాగే ఇక్కడంతా కూడా కోనేరు స్నానం చేయొచ్చు. అక్కడ చుట్టుపక్కలంతా అయితే అక్కడ ఇంకో కోనేరు కనిపిస్తుంది, ఇది వేరే కోనేరు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇంతసేపు అయితే చాలా మంది మునిగి వెళ్ళారు. ఫ్రైడే ఫ్రైడే ఎక్కువ ఉంటారు, శివరాత్రి అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే అందరూ ఆటోలు, కార్లు అన్నీ అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తారు ఫ్రెండ్స్ చెట్ల కింద.
నేను ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఒక దేవతనైతే పెట్టేసి పూలు వేస్తారు కదా, అక్కడ అక్క దేవత అనమాట. అలా ఒక్కొక్క చెట్టు కింద ఒక్కొక్క పూజ పెడతారు. అలా పూజ పెట్టేసి ఎవరికైనా దయ్యాలు పట్టినా కూడా అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవిడ సరిగ్గా తెలియదు, కొంచెమే తీసాను. అక్కడ అందరూ ఆమెను కూర్చొని పెట్టేసి పూజ చేస్తున్నారు. దయ్యం ఒంట్లోకి వస్తే తీసేస్తారనమాట. అలాగే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా చెప్తారు దేవతలు అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నదానం అన్నమాట. ఎంతమంది వచ్చినా సరే అందరికీ కూడా భోజనాలు పెడతారు. అందరూ కూడా వెళ్ళి హ్యాపీగా భోజనం చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడంతా కూడా
చూడండి ఫ్రెండ్స్, నేనైతే పాయసం వేసుకొచ్చుకున్నాను. తర్వాత అన్నం కూడా పెట్టించుకొచ్చుకుంటాను తినడానికి అయితే. నేనైతే జస్ట్ నీళ్ళలో అలా దిగాను ఫ్రెండ్స్, మునగలేదు. ఎందుకంటే నేను మళ్ళీ వీడియో తీయాలనేసి అలా మునిగాను. తర్వాత అయితే నీళ్ళలో మునుగుతాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.